వాటర్ బాటిల్ చెప్పారు కదా! అది గుర్తొచ్చింది.
ఆ!
చేస్తే నాకు వెంటనే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ రావాల్సిందుండే అవి వచ్చేసినాయి మేడం. <laughs> అసలు
ఆ!
థర్డ్ డేనే నాకు థర్టీ లాక్స్ అకౌంట్లో వేశారు మా husband.
Very good. Very good.
అందరు చెప్తున్నారు కదా, యూకేకి వచ్చి వస్తూ ఉన్నాను నేను.
ఆ!
గోల్డ్ కాయిన్స్ కొని పెట్టేసి వచ్చాను. నాకు కాలు నొప్పి ఉన్నింది, ఎఫ్టీ చేసుకున్నాను, తగ్గిపోయింది అని.
లవ్లీ.
నేను అసలైతే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేడం. టెన్ లాక్స్ ఇంత షార్ట్ టైమ్‌లో నాకు ఎవరిస్తారు? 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 నేను
అమౌంట్ నాకు ఈ రోజు నా అకౌంట్ లో ఉంది మ్యామ్. ఎవ్రీ టైమ్ ఫుల్ ఉంటుంది మ్యామ్ షాప్ లో గానీ చాలా కస్టమర్స్.
ఆ!
హెల్త్ వైజ్
చేస్తున్నాను మీకు.
మళ్ళీ
ఇన్‌స్టంట్ కాఫీ లాగా ఇన్‌స్టంట్ రిజల్ట్ చెప్పాలి అని.
ప్లీజ్ చెప్పేసేయండి.
<chuckles> అట్లా.
యెస్ అండి. సీతాదేవి గారు చెప్పండి.
సేమ్ టైం ఏంటంటే మీరు తెలియకుండా మనీ రావడం అన్నారు కదా, ఆ డేస్ ఫోర్ డేస్ అయిపోయాయి, ఎందుకు రాలేదు అనుకున్నా.
హ్మ్. ఆ!
నిన్నను two thousand three hundred and forty rupees నా అకౌంట్ లో వచ్చాయి. అవి ఏంటంటే ఎప్పుడో ఆ షేర్స్ నేను సోల్డ్ సేల్ చేసేసాం, అది ఆల్రెడీ ఎక్కువ రిటర్న్స్ లేవని అమ్మేసా. అయినా కానీ నా అకౌంట్ లో నిన్న వచ్చింది. నిన్న ఎందుకు చెప్పలేదు అంటే ఈ రోజు పిల్లకి బ్లెస్సింగ్స్ ఇప్పించాలి, సో ఈ రోజు పుట్టినరోజే కదా, మళ్ళీ నిన్న ఈ రోజు టైం వేస్ట్ చేయదలుచుకోలేదు, అందుకని ఇంక నిన్న చెప్పపోయింది.
ఆ! ఆ! So sweet. Look at that.
అది కాకుండా అది కాకుండా
Living. ఆ! ఆ!
సిక్స్టీ థౌజండ్ రూపీస్ వచ్చాయి మేడం. అదేంటంటే షేర్స్ ఏంటంటే బోనస్ షేర్స్ రూపంలో వచ్చింది నాకు, అది variety. Thirty three thousand rupees ఒక దాంట్లో వచ్చింది, ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ ఒక దాంట్లో వచ్చింది.
oh!
ఇదైతే మిరాకిలే, ఇవ్వ ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు.
ఆ!
ఇంకొకటి ఏంటంటే ఆ డై డైమండ్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేశాను, వచ్చాక అందరికీ చూపిస్తాను, వచ్చాక చూపిస్తా అందరికి.
ఆ!
అది అంటే ఆర్డర్ చేశాను, ఆగస్ట్ సెకండ్ వీక్ లోకి వస్తుంది అనమాట. అది యా నా వైపు నుంచి.
You గట్టిగా అందరూ చప్పట్లు. Very good, very good. Hey
Thank you ma'am, thank you, thank you, thank you so much, thank you.
excellent. Thank you so much. Yes అండి, ఇంకెవరున్నారు? ఏమైనా రిజల్ట్స్ ఉన్నాయా? క్వశ్చన్స్ అడిగే ముందు ఎస్ అరుణ గారు, I'm sorry, please forgive me. Thank you, love Aruna గారు. మనం ఏంటి first
I am please forgive me. Thank you. I love you ma'am. <chuckles> అయితే నాకు ఆహ్, కొత్తగా ఫస్ట్ టైమ్ జాబ్ అని చెప్పాను.
అండి.
లాస్ట్ టైమ్ మీతో షేర్ చేసుకున్నాను. అయితే అక్కడికెళ్ళిన తర్వాత ఈ క్లాస్‌లో ఉన్నా కూడా ఆ టైంలో వర్రీ, భయం కూడా వచ్చేసింది. ఫస్ట్ టైమ్ కదా ఎలా చేస్తాను అని. అయితే నేను ప పదిహేను రోజులు బానే నడిచింది.
ఆ.
తర్వాత నేను తర్వాత ఫిఫ్టీన్ టు మళ్ళీ ఒక వన్ మంత్ వరకి నాకు ఆ పదిహేను రోజులు మనీ హ్మ్. రాకుండా ఉన్నాయన్నమాట. నేను మళ్ళీ అనుకున్నాను అంటే నేను ఈ మర్చిపోయాను ఈ క్లాస్‌లో అటెండ్ అవ్వట్లేదు. అయితే నేను అనుకున్నాను ఇది క్లాస్‌లో ఉండి కూడా నేను మళ్ళీ ఎందుకు ఇలా నేను ఫీల్ అవుతున్నాను, లో అయిపోయినాను అనుకుని మీరు అది సాల్ట్ వాటర్ బాటిల్ చెప్పారు కదా! అది గుర్తొచ్చి క్లాస్‌లో మధ్యలో ఎప్పుడో విన్నా.
ఆ.
విని మళ్ళీ అది వెంటనే చేసేసాను మేడం. చేస్తే నాకు వెంటనే ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ రావాల్సిందుండే అవి వచ్చేసినాయి మేడం. <laughs> <chuckles> Okay. Thank you very much ma'am. Thank you. Thank you.
You so much. Love you, love you, love you so much. ఎక్కడ మన ఝాన్సీ గారు ఉన్నారు. ఏ చెప్పండి, చెప్పండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Sorry, please forgive me. Thank you. I love you madam.
Love you.
చేరిన థర్డ్ డేనే నాకు థర్టీ ల్యాక్స్ అకౌంట్లో వేశారు మా హస్బెండ్.
Very good, very good.
అందరు చెప్తున్నారు కదా అని నేను చెప్పలేదు.
Oh lovely. మనం చెప్పాలి, ఎంత మందికి ఇన్స్పైర్ చేయి అందరూ.
అందరూ హ్మ్. అనుకోలేదు. ఎందుకు ఇచ్చినారు మరి అకౌంట్లో పంపించారు.
Look at that.
Next ఇంకా అమౌంట్ ఉంటే యూకేకి వచ్చి వస్తూ ఉన్నాను నేను.
ఆ!
గోల్డ్ కాయిన్స్ కొని పెట్టేసి వచ్చాను.
Feeling good. ఎందుకు
అన్ఎక్స్పెక్టెడ్.
ఎక్స్పెక్టెడ్.
అండ్ యూకేకి వచ్చాను నేను. ఇప్పుడు లండన్లో ఉన్నాను మా అమ్మాయి దగ్గర.
Wow! Wow! Amazing.
వచ్చిన నెక్స్ట్ డేనే కాలు నొప్పి వచ్చింది.
ఓకే అండి.
చాలా నొప్పి.
ఓకే.
వాకింగ్కి వెళ్తూ ఉంటాను రెగ్యులర్గా, మామూలుగానే ఓకే బాడీ.
హ్మ్.
వాకింగ్ చేస్తూ చేయలేకపోతున్నాను, ఈడ్చుకొని నడుస్తున్నట్టు కాలు.
హ్మ్.
ఏంటి నేనేంటి ఇలా ఉండటం అనుకొని ఈఎఫ్టీ చేసుకున్నాను. మూడు రోజుల్లో finish.
Okay.
Now I'm okay. ఈరోజు మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ భవానీ ఇంట్రడ్యూస్ చేశారు మీ గురించి చెప్పి, యూట్యూబ్లో చూసుకుంటూ ఫాలో అవుతున్నాను నేను.
ఆ!
జాయిన్ అయ్యాను క్లాస్కి. తనకి ఈరోజు మార్నింగ్ కూడా ఇండియాకి ఫోన్ చేసి చెప్పాను నేను, త్రీ డేస్లో చూడు నాకు కాలు నొప్పి ఉన్నింది, ఎఫ్టీ చేసుకున్నాను తగ్గిపోయింది అని.
లవ్లీ. హ్మ్. Lovely. <laughs>
Everything. Thank you very much. Thank you.
Thank you.
Thank you.
Love you, love you, love you.
I'm so happy.
Amazing, amazing, amazing.
Thank you. Thank you very much.
Love you. <laughs> Yes అండి. ఇంకెవరు? ఎస్ అండి. I'm sorry, please. Okay, thank you, love you. Yes, చెప్పండి.
I am sorry, please forgive. Thank you. I love you ma'am.
Love.
Ma'am madam ఏంటి అంటే నాకు పర్స ఆహ్, హోమ్ లోన్ కోసం అని చెప్పేసి ఒక టెన్ డేస్ బ్యాక్ మీకు మెసేజ్ పెట్టాను.
హ్మ్.
అది ఫస్ట్ టైమ్ నేను. ఎవ్రీ మినిట్ ప్రతి ఒక్క దానికి thanks చెప్పుకుంటూనే ఉన్నాను.
హ్మ్.
నాకు ప హోమ్ లోన్ రావాలి అంటే పర్సనల్ లోన్ టెన్ లాక్స్ క్లియర్ అవ్వాలన్నమాట.
ఓకే.
సో, టెన్ లాక్స్ నేను రెడీ చేయాలి. టైం అయితే చాలా తక్కువుంది. సో, నేను అనుకున్నాను ఎలా జరుగుతది? ఎలా జరుగుతది? అనుకున్నాను. అది మాత్రం నా విశ్వానికి వదిలేసానన్నమాట నేను. కానీ నాకు రావాలి, రిజిస్ట్రేషన్ అవ్వాలి.
ఫైన్.
ఇంతే ఇలాగే మాట్లాడుకున్నాను.
హ్మ్.
మీరు చెప్తే నమ్మరు మేడం. ఆహ్, మా చిన్నమ్మ కాల్ చేసి ఆహ్, గోల్డ్ ఉంది తాకట్టు పెడదాం అనుకుంటున్నాను.
హ్మ్.
సో, ఆహ్, ఎవరికైనా మంచి వాళ్ళకుంటే చెప్తే ఆ డబ్బులు ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పింది. అవునా? అయితే ఓకే. అది నేనే తీసుకుంటాను అని చెప్పాను. ఆ! ఓకే అని చెప్పేసి నిజంగా నేను అసలైతే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేడం. టెన్ లాక్స్ ఇంత షార్ట్ టైమ్‌లో నాకెవరిస్తారు? ఎవరిస్తారు? ఎవరిస్తారు? నేను ఎవరిస్తారు అనేది ఫస్ట్‌లో ఆలోచించి టెన్షన్ పడ్డాను. ఆ తర్వాత ఏం ఆలోచించానంటే ఎవరిస్తారు అనేది వదిలేసాను నేను.
హ్మ్. ఎవరి ఎవరిచ్చినా మనకేంటి?
నాకొస్తది అంతే.
మనకు కావాలి. <laughs>
అంతే.
నాకు చాలా టెన్షనొచ్చింది మేడం. రిజిస్ట్రేషన్ టైమ్ చాలా దగ్గరుంది. ఏం చేయాలో అస్సల టైం టెన్షన్ మామూలుగా అనిపించలేదు. ఇప్పుడు టెన్షన్ అనేదే లేదు. అయిపోతది. నా పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతది అంతే.
Congratulations, beautiful, very good, amazing.
Thank you. Thank you madam.
Love you so much. Congratulations అండి. చాలా చాలా ఇదే మరి మీరు మీరు సాధించిన రిజల్ట్ చాలా మందికి లెసన్ అవుతుంది. ఓకే, బాధపడకూడదు, ఎవరిస్తే నాకేంటి వస్తాయి అనే కాన్ఫిడెన్స్ ఉంటే చాలు. బ్యూటిఫుల్ సూర్యకుమార్ గారు.
Congratulations.
ఆహా Srujana, beautiful energy. Look at that body. నన్ను దానికే యూజ్ చేసుకోవాలి. లల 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 అంటానికి. Look at the vibration. చెప్పండి.
Thank you so much ma'am. మా బాబు కాలేజ్ అడ్మిషన్ లో ఆ, మాకు చాయిస్ త్రీ కాలేజెస్ వచ్చిండే, కానీ త్రీ కాలేజెస్ కి అమౌంట్ పే చేసేయాల, రీఫండ్ ఉంటుంది. ఆ రీఫండ్ వాళ్ళు టెన్ పర్సెంట్ మేము లెస్ చేసి ఇస్తామని మాకు మొదలే చెప్పారు. కానీ నాకు అమౌంట్ రిటర్న్ వచ్చింది, టెన్ పర్సెంట్ లెస్ కాలేదు. ఆ, మరి మేము amount ten thousand extra pay చేసి ఉంటాం మ్యామ్ ఫస్ట్ కౌన్సిలింగ్ కి. ఆ టెన్ థౌసండ్ రిటర్న్ కాదని చెప్పిండే, ఆ టెన్ థౌసండ్ రిటర్న్ వచ్చింది. కంప్లీట్ అమౌంట్ నాకు ఈ రోజు నా అకౌంట్ లో ఉంది మ్యామ్. నేను ఒక జస్ట్ త్రీ డేస్ లో నాకు ఈ అమౌంట్ అంతా రిటర్న్ అయిపోయింది మ్యామ్. ఇది చాలా హ్యాపీ. వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ నాకు టైం ఇచ్చారు, అంటే ఫిఫ్టీన్ డేస్ చెప్పి జస్ట్ త్రీ త్రీ డేస్ అయింది మ్యామ్. కానీ నాకు ఈ త్రీ డేస్ లోనే అమౌంట్ వచ్చేసింది.
కంగ్రాచులేషన్స్ సృజన గారు.
Thank you so much ma'am. మరి న- నేను ఎంత నాన్ని క్లెన్స్ చేసుకుంటున్నాను, నా చుట్టూ ఉండే నా ఫ్యామిలీ అందరూ అంత అద్భుతంగా పైకి వెళ్తా ఉండారు మ్యామ్. నేను ఇది అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. నేను క్లియర్ చేసుకున్నట్లల్లా నా పిల్లలు అప్ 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 వెళ్తా ఉండారు ma'am.
We are all connect. మనం క్లియర్ అవ్వగానే మనం పైకి వెళ్తే ఏంజిల్ లాగా అందరినీ తీసుకెళ్తాం అంతే.
Yes ma'am, yes ma'am. మా షాప్ అంతే, ఎవ్రీ టైం ఫుల్ ఉంటుంది మ్యామ్. షాప్ లో గానీ ఆ, చాలా customers every time, every time.
Angels
Health wise కూడా హెల్త్ వైజ్ కూడా నేను జస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ లైట్ గా పీరియడ్స్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది మ్యామ్. కానీ నేను వేరే మెడిసిన్ ఏమీ తీసుకోలేదు, ఓన్లీ హోపోనోపోనో మరి ఆ, నా యూట్రస్ కి thanks చెప్పుకుంటూ గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ తనని క్లెన్స్ చేసుకుంటూ వచ్చినాను మ్యామ్. కంప్లీట్ క్లియర్ అయింది మ్యామ్, ఏమీ ప్రాబ్లం లేదు, హెల్దీగా ఉండను, బ్లడ్ లెవెల్స్ కూడా హైగానే ఉంది, అన్ని రకాలుగా perfect.
Beautiful, amazing, very good, very good. Hey, very very
Thank you so
You are an really an angel on this planet. Beautiful. అందరూ గట్టిగా సృజన ఏంజల్ గారికి. Very good, very good.
Congratulations.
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 Okay Shalini గారు, వన్ సెకండ్. ఎస్, బ్యాక్ పేజెస్లో ఎవరైనా ఉన్నారేమో చూడండి. ఎస్ అండి, I'm sorry, please forgive me. Thank you, I love you.
Sorry, please forgive me. Thank you and I love you ma'am. అప్పటి నుంచి ఓపెన్ అప్ చేస్తున్నాను మీకు.
మళ్ళీ
ఇన్స్టెంట్ కాఫీ లాగా ఇన్స్టెంట్ రిజల్ట్ చెప్పాలి అని.
ప్లీజ్ చెప్పేసేయండి.
యాక్చువల్లీ నాకు నేను మొన్న ఫోర్ డేస్ తిరుపతి వెళ్తున్నాను అని చెప్పాను కదా, అక్కడ వెదర్ కూడా ఇక్కడ హైదరాబాద్ లాగా కొంచెం బాగాలేదు మేడం.
రైట్ రైట్ ఓకే.
కానీ ఆ క్లైమేట్ కి ఇక్కడ క్లైమేట్ కి కొంచెం వచ్చాక బాగా ఈసారి ఫస్ట్ టైం నాకు కోల్డ్ ఫీవర్ అటాక్ అయింది. నిన్న నేను మీ క్లాస్ చూసేటప్పుడు అసలు కూర్చోలేకపోయాను మేడం. అయితే ఈరోజు మార్నింగ్ అనుకున్నాను ఇలా కాదు, ఈవినింగ్ మేడం క్లాస్ చాలా ఇంట్రెస్టింగ్ గా వినాలి అని. ఓన్లీ కోల్డ్ ఒక్క టాబ్లెట్ వేసుకున్నాను మేడం, జ్వరానికి ఏమీ వేసుకోలేదు. ఓన్లీ ఈఎఫ్టి ఈఎఫ్టి చేయడం, మెడిటేషన్ వినడం అండ్ హోపోనోపోనో. నేను ఈవినింగ్ కల్లా ఎట్లా క్యూర్ అవ్వను, ఇన్నర్ చైల్డ్ క్యూర్ చేసేస్తుంది. ఈ ఈ ఈ విషయం ఇమీడియట్ గా ఈ రోజే మేడం కి చెప్పాలి, అది కూడా మళ్ళీ టూ డేస్ తర్వాత ఎప్పుడో చెప్పడం కాదు, ఈ హ్యాపీనెస్ ఈ రోజే షేర్ చేయాలి అనుకున్నాను. అసలు నాకు అప్పటి నుంచి అసలు ఎన్ని అవర్స్ నుంచి కూర్చోగలుగుతాను మీ క్లాస్ లో. నిన్న ఎంత
అసలు
సేమ్ ఇన్స్టెంట్ కాఫీ లాగా.
మీకేదో వచ్చినట్టుగా కూడా లేదు, అంత బాగుంది. Yeah, it's vibrant.
ఆ, <laughs>
Thank you very much. ఇంత స్లోగా చక్కగా బ్యూటిఫుల్ గా మాట్లాడుతూ ఒక ఒక జలపాతం లాగా ఉంది మీ మాటలు వింటూ ఉంటే. అందుకే నేను I cannot stop it. Very good, very good, hey excellent.